మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
Telangana సర్కార్ కాంగ్రెస్ కు షాక్ తగిలింది. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా mahabubnagar స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో కాంగ్రెస్ ఓటమి చవిచూసింది. ఈ ఎన్నికలో బీఆర్ఎస్ విజయ ఢంకా మోగించింది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి నూట ఎనిమిది ఓట్ల మెజారిటీతో విక్టరీ సాధించారు. మొదటి ప్రాధాన్యత ఓట్లతోనే ఆయన గెలుపొందారు. ఈ ఎన్నికల్లో మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఏడు ఓట్లు పోలవగా ఇరవై ఒక్క ఓట్లు చెల్లనివిగా అధికారులు నిర్ధారించారు. బీఆర్ఎస్ కు ఏడు వందల అరవై మూడు ఓట్లు రాగా కాంగ్రెస్ కు ఆరు వందల యాభై రెండు ఓట్లు పోలయ్యాయి. ఇండిపెండెంట్ అభ్యర్థికి ఒక ఓటు పోలైంది. తిరిగి తమ స్థానాన్ని నిలబెట్టుకోవడంతో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నారు. ఈ పోటీకి బీజేపీ దూరంగా ఉంది. ఇక్కడ ఎమ్మెల్సీగా ఉన్న కశిరెడ్డి నారాయణరెడ్డి గత నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ మారి కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలవడంతో ఈ స్థానానికి మార్చి ఇరవై ఎనిమిదిన ఎన్నికలు నిర్వహించారు. బీఆర్ఎస్ తరపున నవీన్ కుమార్ రెడ్డి పోటీ చేయగా కాంగ్రెస్ నుంచి మన్నే జీవన్ రెడ్డి బరిలో నిలిచారు. స్వతంత్ర అభ్యర్థిగా సుదర్శన్ గౌడ్ పోటీలో నిలిచారు. సీఎం సొంత జిల్లా కావడంతో ఈ ఎమ్మెల్సీ ఎన్నిక ఆసక్తి నెలకొంది. అలాగే రాష్ట్రంలో ఓటమి తర్వాత జరిగిన ఎమ్మెల్సీ ఉప ఎన్నికను బీఆర్ఎస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. చివరికి కాంగ్రెస్ షాక్ ఇస్తూ బీఆర్ఎస్ గెలవడంతో ఆ పార్టీకి కాస్త రిలీఫ్ దొరికినట్లయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.